కరివేపాకు పొడిని ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీనికి ఓ హంగులు ఆర్భాటాలు ఏం అవసరం లేదు. మనం ఆరోగ్యంగా పది కాలాల పాటు చల్లగా ఉండాలి అంటే, మన ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటి కారపొడులు కారపొడులు చేసుకొని తింటే చాలా మంచిదన్నమాట. బయట దొరి దొరికే చెత్త ఫుడ్లు, చెత్త కూర కూరలు, కారపొడులు కాకుండా వా వారంలో ఒక్కసారి, నెలలో ఒక్కసారైనా సరే ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉంటే మన శరీరం లోపల బయట తిన్న ఫుడ్ మొత్తం ఉంటుందిగా, దాన్ని మొత్తాన్ని కూడా బయట పడేసేస్తుంది అనమాట. మన ఇంట్లో ఫుడ్కి అంత పవర్ ఉంటుందండి. ఎందుకంటే అన్నీ కూడా మనం నీట్గా శుభ్రంగా చేసుకుంటాం కాబట్టి ఇంట్లో ఫుడ్నే తినాలి అని చెప్పేసి అందుకే డాక్టర్లు చెప్తూ ఉంటారు. మన ఆరోగ్యం గురించి మనమే కేర్ తీసుకోకపోతే బయట ఏవేవో అమ్ముతూ ఉంటారు. వాళ్ళు మన ఆరోగ్యం గురించి అంతగా ఆలోచించి అంత మంచిగా శుభ్రంగా చేస్తారు అసలు? మన పిచ్చి కాకపోతే మనకు డబ్బులు ఎక్కువయ్యి ఇంట్లో చేసుకోవడానికి ఒళ్ళు బద్ధకం అయ్యి బయట కొనుక్కొని తింటాం. కానీ వాళ్ళకి మన ఆరోగ్యం మీద అంత అసలు కేర్ కూడా ఉండదండి. వాళ్ళకి ఏ కాడికి డబ్బులే కావాలి కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి అమ్ముతూ ఉంటారనమాట. మ్యాక్సిమం బయట తినకుండా ఉండడానికి ట్రై చేయండి. ఈరోజు కరివేపాకు కారం చేయడానికి నేనైతే ఫ్రెష్ కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, మినపగుండ్లు, ఎండుమిరపకాయలు, ఉప్పు ఈ మూ ఇవి ఇంతవరకు తీసుకున్నాను. ఇక ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్ ఎండుమిర్చి, మినపగుండ్లు ఇవన్నీ దోరగా వేయించుకొని కరివేపాకు కూడా కొంచెం ఆయిల్ వేసి దోరగా వేయించుకున్న తర్వాత అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాను. సాల్ట్ వేసేసి టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. టిఫిన్స్లో కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రెసిపీ కూడా చేస్తున్నానండి. ఇది వెజిటేబుల్ రైస్ అనమాట. మ్యాక్సిమం మేము బయట అయితే ఏ ఫుడ్ కూడా తెచ్చుకోము, అసలు వాటి జోలే వెళ్ళమన్నమాట. ఇక్కడ నేనైతే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా క్యారెట్, టమాటా, ఆలు, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ తాలింపు పెట్టేసేసుకొని అందులో మసాలా దినుసులు అయితే వేస్తున్నాను అనమాట. తాలింపు గింజలు ఆప్షన్ అండి, మీకు మంచిగా పంటికి కరకరలాడుతూ ఉండాలి అనుకుంటే తాలింపు గింజలు వేసుకోండి, లేదంటే అవసరం లేదు. జస్ట్ మసాలా దినుసులు వేసుకుంటే సరిపోతుంది. అవి మగ్గిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇంట్లో పిల్లలు ఉన్నవాళ్ళైతే, ఎందుకంటే పిల్లలకి వెజిటేబుల్స్ మనం పెద్ద పెద్దగా కట్ చేసి వేసామనుకో అవి ఎంత వేగినా కానీ ఆ సైజు అలానే ఉండిపోతాయి. అవన్నీ తీసి వాళ్ళు ఈజీగా ఏరి పక్కన పెడతారనమాట, అస్సలు తినరు. సన్నగా కట్ చేసుకున్నామంటే అవన్నీ వేగగానే చిన్నగా అయిపోయి అన్నంలో కలిసిపోతాయి. వాళ్ళు ఇంకా అవి ఏరి ఏరి ఇసుకు పుట్టేసేసి అమ్మో ఇన్ని మనం ఏరవలేము, వేరు పక్కన పెట్టడం వాళ్ళకి విసుగ్గా అనిపించి తినేసేస్తారు. ఇక ఇవి వెజిటేబుల్స్ అన్నీ మగ్గడానికి సాల్ట్ అయితే వేసాను, తొందరగా మగ్గుతాయి అని చెప్పేసి కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టేసానండి. అన్నీ మగ్గిన తర్వాత రైస్ అయితే వేసుకున్నాను. నేను ఏమీ యాడ్ చేయలేదు, సాల్ట్ పసుపు అంతే, కొంచెం గరం మసాలా, అంతకు మించి ఒక్కడు కూడా యాడ్ చేయలేదన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సింపుల్గా ఇలా ట్రై చేయండి.